ఏ కొత్తదేం లేదు, 64,000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. Suresh golden Ongole bull.
దుబ్బా షేక్ గారు కొరివిపాడు గ్రామం గద్వాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 4వ జతగా 5వ జత వారు బయలుదేరావాల. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ నరసింహులు గారు బొంపురం గ్రామం ఐజ మండలం గద్వాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఆ తదుపరి డ్రాలో 6వ జత వారు సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత 4 పనుల విభాగంలో గంగమ్మ తల్లి ఆశీస్సులతో కె వెంకట హేమలతారెడ్డి గారు పాలూరు గ్రామం పెద్దముడియం మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాల.
నాదే అది ఇచ్చిన ఇంట్లో మా నాయనకి ఇద్దాం అనుకుంటే ఇంకా పడలేదు.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఏంటిది?
ఇంటర్లో కొంచెం బాగా వస్తుంది, దీన్నే వీడియో తీస్తా.
నీ ఫోనే ఫుల్ అవుతుంది కొంచెం, మా ఇంకా మంచి మంచిగా ఉన్నాయి తీసుకో, మంచిగా ఉంటుందిలే.
2.5 కల 2.5 3 కల పోతుంది.
ఐదో జత వారు బయలుదేరి రావాలా.
అన్న కొంచెం
డాక్టర్ నరసింహులు గారు భూంపురం గ్రామం ఐజ మండలం గద్వాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
అల్లం ఎత్తి అన్న దీన్ని
ఏం పడదు ఇది.
ఆహాహా.
చూసుకోవడం వస్తాను.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. దుబ్బా షేక్ గారు కొర్విపాడు గ్రామం గద్వాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఇప్పుడు తీసుకో, ఇప్పుడు తీసుకో. అటు నడిచారు చూస్తాపు తీసుకున్నాను, బాగా తీసుకున్నాను. ఇప్పుడు తీసుకో, కళ్ళెం కొడతాడు తీసుకో.
వాళ్ళ పని మీద వాళ్ళు ఉంటారు, వచ్చి తొక్కుతారు, స్టాండ్లు ఇరిగిపోతాయి.
అట్నే కానీ
అంటే జనాల నూకలకు తొక్కుడకు ఇరిగిపోయాయి.
ఎన్నూరులో అంటుకోవచ్చు.
ఎన్నూరులో ఓ లాస్ట్ జతకి.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
లాస్ట్ టైం పేరు ఏం అంటారు కదా, బిఆర్ఎస్.
ఎవరు?
లాస్ట్ వచ్చింది.
కేవీఎస్ బుల్స్ ఉన్నాయి, ఎస్ఎస్ఆర్ బుల్స్ ఉన్నాయి.
అంటే మీసాలు ఎంత రింగ్ వచ్చినా?
బీరం బుల్స్, బీరం బుల్స్. అది బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి, బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి, ఎస్ కొత్తూరు గ్రామం. అట్లా ఎస్ఎస్ఆర్ బుల్స్ కూడా వచ్చింది. సార్, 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 ఇవాళ పండగని షాపులు బంద్ పెట్టినారు సార్. రేటు ఆన్లైన్ రేట్ అయితే ఎక్కువ చూపిస్తుంది సార్, 2840 రూపాయలు చూపిస్తుంది సార్ ఆన్లైన్ రేటు. అది నమ్మనికి రాదు, ఎందుకంటే జిఎస్టీ తోటి కలిపి వస్తుంది కదా సార్. 2840 చూపిస్తుంది. ఇప్పుడు ఈరోజు ఫెస్టివల్ దానికి ఇంకా వాళ్ళు రేటు షాపులు క్లోజ్ ఉన్నాయని చెప్తున్నారు.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఉంటా సార్. నాకు షాపుదే ఎక్కువైతే టెన్షన్. పండగ ఉంటే కూడా ఫోన్ చేస్తారు, రేటు కావాలా, అది కావాలి, ఇది కావాలి.
బంగారం ఎండ ఎంత ఉంది పొలము?
దాన్ని తీసుకో వీడియో. అది చూడు ఎట్లా నడుస్తుంది, జబర్దస్త్ నడుస్తుంది. నీకు అట్లాంటివి తీసుకుంటే జబర్దస్త్ నడుస్తుంది. Suresh Golden Ongole Bulls YouTube channel అన్న. ఇప్పుడు మా పోటీలో కొర్రిపాడు Suresh Golden Ongole Bulls, Suresh Golden Ongole Bulls.
Suresh Ongole.
Suresh ఇక్కడ అన్న, సురేష్ గోల్డెన్ ఒంగోలు బుల్స్ అన్న.
Suresh Ongole bulls.
హలో అన్న, సురేష్ గోల్డెన్ ఒంగోలు బుల్స్.
గోల్డెన్ అనుకోటండి, గోల్డెన్ ఒంగోలు బుల్స్. ఊక మైక్లో సురేష్ గోల్డెన్ ఒంగోలు బుల్స్ అని మైక్లో చెప్తే వాళ్ళకి అదే వస్తుంది. నా బొమ్మ మీద ఎర్ర తిరుగుతుంటే దాన్ని వస్తుంది. ఇప్పుడు మన జత వస్తుంది. పైపాడు మాది, పైపాడు మాది. బ్రహ్మ ఈడ ఈయనే మన శాంతనగర్ పక్కన. సీబెల్లగల కొరపాడా మీది? ఇప్పుడు ఇవి కొరపాడు కదా ఎద్దులు ఇవి. అవును, అవును.
చూస్తాం లైవ్ అంటే.
బాగా వస్తుందిలే నెట్ మనది. నెట్ బాగా వస్తుంది. Suresh Golden Ongole Bulls YouTube channel అన్న. కొరిపాడు నాలుగో జతగా, వాయిలాల నాలుగు పళ్ళ విభాగంలో నాలుగో జతగా కొరిపాడు అన్నగారి బుల్స్, దుబ్బా షేక్ అన్నగారి బుల్స్ ప్రదర్శనలో ఉన్నాయి. నువ్వు ఏది స్నాప్లో తీస్తున్నావా? థర్డ్ పార్టీ యాప్లో అవుతుంది, యూట్యూబ్లో తీసుకో డైరెక్ట్.
ఇంక దీనిలో వేసుకుని పెడితే కదా.
పెట్టవచ్చు, థర్డ్ పార్టీ యాప్లు అయితే అన్నీ. అంటే వేరే వేరే యాప్ల నుంచి తీసుకొచ్చి పెట్టినట్టు చూపిస్తుంది దాన్ని. అట్లా చూడు, ఏం కాదులే, నువ్వు పెట్టు.
స్నాప్ కొడతా, అన్ని స్నాప్ పెట్టిన.
నీకు డబ్బులు కావాలన్నా పేరు కావాలన్నా?
డబ్బులు పేరుకు వచ్చినా.
డబ్బులకు కావాలనుకుంటే ఇంకా కథం బారు. ఇంకా ఇన్స్టాగ్రామ్ వీడియోలు యావి పెట్టాలి. పేరు వచ్చిన సార్లు అంటే ఇన్స్టాగ్రామ్ వీడియోలు పెట్టినాం అనుకో, ఇంకా వాడు బుద్ధి పుట్టినప్పుడు తీసి పడేస్తాడు. మీ ఛానల్ కూడా ఎత్తేస్తారు అవసరం వస్తే. అన్న, 18 మంది చూస్తున్నారు అన్న. లైవ్ క్వాలిటీ ఏ విధంగా వస్తుంది చెప్పండి అన్న. ఈరోజు నెట్వర్క్ రావడం లేదన్న.
6వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 96 అడుగుల దూరాన్ని లాగితే 3వ స్థానంలో కొనసాగవచ్చు.
ఇప్పుడు తీసుకో.
5వ జత వారు బయలుదేరి రావాలా?
కళ్ళెం కొట్టినాక దుంకొచ్చింది
డాక్టర్ నరసింహులు గారు.
ఇంకడి. Suresh Golden Ongole Bulls YouTube channel అన్న. దుబ్బా షేక్ అన్నగారి బుల్స్, కొరిపాడి గ్రామం బుల్స్, జోగులాంబ గద్వాల జిల్లా వాస్తవ్యుల జత లైన్లో ఉంది. వాయిలల గ్రామం నాలుగు పళ్ళ విభాగం 4వ జతగా.
స్టోరీ ఏం రాదు దీంట్లోకి మళ్ళా సపరేట్.
ఇంకా దాంట్లోనే పోతుంది ఇంకా యూట్యూబ్లోనే నీకు. నెట్గానే ఉంటే అట్టే అప్లోడ్ చేసేస్తున్నాను.
ఎయిర్టెల్.
కొర్రిపర్ల ఇది ఉల్చాలలో అట్టే డౌన్లోడ్ చేస్తా వస్తున్నాయి చూడు. 10,000 KBS తగ్గలేదు నా ఫోను.
అబ్బో.
ఇంతకున్న క్వాలిటీ.
ఈ ఫోన్ తీసిండే షార్ట్ వీడియోలు.
తీసుకపోయలేను, మా పాప ముగ్గులు వేస్తా అంటే తీసుకుపోకూడదు.
యాదో యాదో గంట దాకా ఆన్ కాకుండా పోయింది.
ఇదే చూడు, వీరాపురంలో చూడు మన.
సమయం 5 నిమిషాలు.
లైవ్ చూడు, పాత ఛానల్ చూడు మన. వీరాపురం అనుకుంటు దాంట్లో వస్తుంది చూడు. Suresh golden Ongole Bulls YouTube channel.
ఒకటేసారి పండుకొని ఫోన్ని.
ఇంకా అయిపోయి గంట సేపు ఆన్ అయ్యలేదు. ఇంకా అన్న ఫోన్ పోయిందన్న, నాకు కొత్త ఫోన్ కావాలంటే మనకి లేవు అంటుంటారు.
ఎవరు మీ అన్న?
మా ఆయన మా ఎద్దుల కాడ, మా అన్న తిట్టి పెడుతుండే ఎద్దుల కాడ ఉండాలని. ఎద్దుల కాడ నన్ను ఇప్పుడు ఎద్దులు ఉంటాయి కదా, అవి సిమ్ముకోకుండా నీళ్ళు వేసుకుంటా ఎద్దుల కాడికి ఎవడు వస్తున్నాడు ఏం కథ చూసుకుంటూ ఉండాలన్నమాట.
ఇంటికాడ ఎద్దులా? ఏ ఎద్దులు మన లైవ్ పెట్టినా ఎద్దుల కాడ ఎద్దులు.
ఏంది ఫా ఎద్దులు?
అన్న 5 నిమిషాల సమయం ఉండగానే పోటీ నుంచి క్రాస్ చేసుకున్నారు. రన్న ఐదో జత వారు కాడిగట్టాల వచ్చి అన్న భూపురం వాళ్ళు డాక్టర్ నరసింహులు అన్న నరసింహులు అన్న.
భూంపురం అన్ని దగ్గర దగ్గరవే వచ్చినాయి. స్కోర్ చెప్పడా? స్కోర్ చెప్పడా? స్కోర్ చెప్పడా? చెప్పడా స్కోర్?
చెప్పమంటావా?
ఇటు పట్టుకోరెడ్డి, టైప్ చేస్తారా పాప?
భూంపురం.